చర్చిలో ఘనంగా పెళ్లి జరుపుకున్న సుధీర్ రష్మిపై మండిపడ్డారట సుధీర్ తల్లి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతూ ఉన్నాయి. మొత్తానికైతే సుధీర్ రష్మిలు పెళ్లి చేసుకోవడం అందరినీ సంతోషపరుస్తున్న వార్త అని చెప్పాలి. కానీ సుధీర్ తల్లి మాత్రం చాలా ఫీల్ అవుతూ ఉన్నారట. సుధీర్ రష్మిలు ఇలా అభ్యంతరంగా వెళ్ళి పెళ్లి చేసుకోవడం చాలా బాధాకరంగానే ఉంది. ఎందుకంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నాం వీరిద్దరి పెళ్లి చేయాలి, త్వరగా జరిపించాలి, వీరిద్దరి తిరగడం ఎలాంటివి లేకున్నా కానీ అందరికీ తెలిసిపోయింది కాబట్టి ఎప్పుడెప్పుడు పెళ్ళి అని అందరూ కూడా అడుగుతున్నారు. సో కాబట్టి వీరిద్దరి పెళ్ళి త్వరగా చేయాలి అని అనుకున్న సుధీర్ తల్లికి షాకింగ్ విషయాలు చెప్పుకొచ్చారు సుధీర్ రష్మిలు. ఇంకా షాకింగ్ విషయం అనే చెప్పాలి. ఎందుకు అనంటే చర్చిలో జరుపుకున్నారు కాబట్టి బేసిక్గా వీరు ఇద్దరు కుటుంబాలు మాట్లాడుకొని చేస్తే బాగుండేది. కానీ వీరే సొంతంగా వెళ్ళి చర్చిలో జరుపుకోవడం, ఎవరు లేనట్టుగా వెళ్ళి చర్చిలో పెళ్లి చేసుకొని రావడం చాలా బాధాకరమైన విషయం అనే మాట్లాడుకొస్తుంది సుధీర్ తల్లి. నా కొడుకుని నేను అలా ఎక్స్పెక్ట్ చేయలేదు. తన పెళ్ళి చాలా, నా చిన్న కొడుకే లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఇప్పుడు వీడిని కూడా లవ్ మ్యారేజ్ అయినా ఓకే, కానీ వీని పెళ్ళి ఇంటి ముందు మంచిగా ఘనంగా జరిపించాలి అని అనుకున్నాను నేను. కానీ వీడిలా నాకు హ్యాండ్ ఇస్తాడని నేను అనుకోలేదు అంటూ కూడా మరి సుధీర్ తల్లి సుధీర్పై మరి వారిద్దరు అలా పెళ్లి చేసుకోవడంతో మండిపడుతున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నట్లుగా సమాచారం.